హాయ్ అన్నయ్య, మీరు ఈ వీడియోలో చూస్తున్న Nellore judipi gorrelu ఇవి వచ్చి మొత్తం టోటల్ వచ్చేసి 34 గొర్రెలు, 13 పిల్లలు ఉన్నాయి. మిగతావి సూడితో ఉన్నాయి. ఇవి జతపరంగా వచ్చేసి 22,000 చెప్తున్నారు. ఇవి మా బావ వాళ్ళ అనే గొర్రెలు. ఈ కింద టైటిల్ దగ్గర నెంబర్ చెప్తాను, ఆయనకు మీరు కాల్ చేస్తే మీకు గొర్రెల గురించి డీటెయిల్స్ ఆయన చెప్తారు. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చేసి తెగచర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్లో ఉన్నాయన్న. ఇవి వచ్చేసి మా బావ వాళ్ళయ్యాను. ఈ కింద టైటిల్ దగ్గర ఆయన నెంబర్ పెడతాను, ఆయన కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ ఆయన చెప్తారు. ఇలా మీరు ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేయమని పెట్టాలనుకుంటే మీరు ఆ ఫోన్ అడ్డానికి పెట్టేసి 2 నిమిషాలు వీడియో తీసేసి మీ ఊరు, మీ అడ్రస్సు అవి నా డీటెయిల్స్ పంపిస్తే ఇలా మీ వీడియోస్ని అప్లోడ్ చేస్తానన్న. కొత్తగా ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలా మీరు వీడియోస్ ఏదైనా అప్లోడ్ చేయాలి పెట్టాలంటే ఫోన్ అడ్డానికి పెట్టి 2 నిమిషాలు వీడియో తగ్గకుండా తీసేసి మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్సు, గొర్రెలు ఎన్ని, పిల్లలు ఎన్ని, ఇట్లా ఎన్నో అడ్రస్ డీటెయిల్స్ పెడితే నేను మీకు తొందరగా వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు ఇలా అప్లోడ్ చేయాలంటే మీరు ఇలా పంపిస్తే నేను పంపిస్తానన్న. ఇలా 2 నిమిషాలు తగ్గకుండా వీడియో తీసి పెడితే నేను మీకు తొందరగా అప్లోడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద టైటిల్ దగ్గర అతని నెంబర్ ఉంటుంది, అతను కాల్ చేస్తే మీకు గొర్రెల గురించి డీటెయిల్స్ చెప్తారన్న. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలా మీకు గొర్రెలు కానీ పొట్టేలు కానీ ఏదైనా వీడియోస్ పంపించాలనుకుంటే నెంబర్కి పెట్టారంటే వాట్సాప్ నెంబర్కి వాటి డీటెయిల్స్ ఎన్ని పిల్లలు ఎన్ని ఏంటి అని పంపించారంటే దాన్ని బట్టి నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తానన్న. కింద మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్సు అన్నీ కంపల్సరీగా పెట్టాలి. ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాలు తగ్గకుండా.